చింటూకి కంటి ఆపరేషన్ జరగడంతో కట్లిప్పడానికి రెండు రోజులు పడుతుంది. బాబుని మళ్ళీ తీసుకురావాలి. ఇప్పుడు బిల్ కట్టేసి బాబుని తీసుకెళ్లొచ్చు, రెండు రోజుల తర్వాత తీసుకురండి అని డాక్టర్ చెప్తారు. ఈ క్రమంలోనే బాలు, మీనా చింటూ, సుగుణమ్మను ప్రభావతి ఇంటికి తీసుకువెళ్లడం, అక్కడ ప్రభావతి రోహిణికి వాళ్లను పంపించేయమని చెప్పడం కీలకంగా మారింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. గత ఎపిసోడ్లో చింటూ రూమ్ నుంచి రోహిణి రావడం, మీనా వాళ్ళు రూమ్ లోకి వెళ్లడంతో ఎదురు పడతారు. ఏంటి ఎక్కడున్నావు పార్లరమ్మా అని బాలు అడిగితే షాప్ ప్రమోషన్ గురించి వచ్చాను అని తెలివిగా సమాధానం చెప్పి తప్పించుకుంటుంది. మరో ఆసుపత్రికి వెళుతున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక మీనా, బాలు ఇద్దరు చింటూ గదికి వెళ్లేసరికి సుగుణమ్మ చింటూ ముందు కూర్చొని ఉంటుంది. అప్పుడే చింటూకి మెలకువ వస్తుంది. నాకేం కనిపించడం లేదు, నొప్పిగా ఉంది. మీనా ఆంటీ, బాలు అంకుల్ మీరున్నారా? నాతోనే ఉండండి, నాకు భయంగా ఉంది అంటూ చింటూ ఆ ముగ్గురిని ఎమోషనల్ గా బాధ పెట్టేస్తాడు. ఇక డాక్టర్ వచ్చి బాబుని తీసుకెళ్లొచ్చు, రెండు రోజుల్లో కట్లు విప్పుతాం అని చెప్పడంతో బాలు వెళ్లి బిల్ కడతాడు. సుగుణమ్మ పక్కకు వెళ్లి రోహిణికి కాల్ చేస్తుంది. అమ్మా, మరో రెండు రోజులు అదే ఆసుపత్రిలో ఉండండి, మళ్ళీ ఊరెళ్ళి రెండు రోజుల్లో రావడం దేనికి, డబ్బులు నేను కడతాను కదా అని అంటుంది రోహిణి. దాంతో సరేనమ్మా అని సుగుణమ్మ తిరిగి మీనా చింటూ ఉన్న చోటుకొచ్చేసరికి బాలు బిల్ కట్టేశాను, వెళదాం పదండి అంటాడు. దాంతో సుగుణమ్మ, బాబు రెండు రోజులు ఇదే ఆసుపత్రిలో ఉండిపోతాం, ఎలాగో కట్లు విప్పడానికి మేం మళ్ళీ ఇక్కడికే రావాలి కదా అని అంటుంది. అయితే బాలు, ఇక్కడెందుకు ఉండడం, పైగా ఆసుపత్రి వాతావరణం చింటూకి ఇబ్బందిగా ఉంటుంది, మా ఇంటికి వచ్చేయండి అని ఒప్పించి తీసుకువెళ్తాడు. ఇక ప్రభావతి, సత్యం, రవి, శృతి, రోహిణి, మనోజ్ అంతా హాల్లో ఉండగానే మీనా సుగుణమ్మను తీసుకుని ఎంట్రీ ఇస్తుంది. ఇక ప్రభావతి సుగుణమ్మను అవమానిస్తుంది. మా చుట్టాలు అనుకునేలోపు శృతి, మా చుట్టాలు కాదు పట్టాలు కాదు, ఎవరో దారిని పోయే దానమ్మ అంటూ అవమానిస్తుంది. ఇక బాలు చింటూని ఎత్తుకొని వచ్చేసరికి చింటూ కంటికి కట్లు ఉండడం చూసి మనోజ్తో సహా అయ్యో ఏమైంది బాబుకి అని అందరూ ఆరా తీస్తారు జాలిగా. యాక్సిడెంట్ అయ్యింది, రెండు రోజుల తర్వాత కట్లు విప్పుతారు, అందుకే ఇంటికి తీసుకొచ్చాను అని బాలు చెప్పడంతో రోహిణికి కాస్త ఊరటగానే ఉంటుంది. అయితే ప్రభావతి మాత్రం అవమానంగా మాట్లాడుతూ ఉండటానికి వీల్లేదు అని చెప్పడంతో సత్యం నోరు మూయిస్తాడు. ఇక అప్పుడే బాబుని నేను తీసుకెళ్తానులే మీనా, నీకు జ్వరంగా ఉంది కదా, నువ్వు భోజనం చెయ్యి అంటూ ప్రేమను కురిపిస్తుంది రోహిణి. దాంతో బాలు, రవి, శృతి అంతా రోహిణిలో ఈ యాంగిల్ కూడా ఉందా అన్నట్లుగా వింతగా చూస్తారు. ఇక రోహిణి బాబుని తీసుకుని వెళుతూ ఉంటే మీనా అందరికీ భోజనం పెడతాను అని అంటుంది. ఇక చింటూను తీసుకుని రోహిణి గదిలో పడుకోబెట్టడానికి వెళ్లి పక్కనే ప్రేమగా కూర్చోబోతుంది. ఇంతలో ప్రభావతి వచ్చి, సిగ్గులేని మనుషులు ఇలా ఎవరింట్లోకో వచ్చి ఉండిపోవడమేనా, వీడు సొంత బాబుగారింట్లో పడుకున్నట్లు ఎలా పడుకున్నాడో చిచ్చి అంటూ సుగుణమ్మ చింటూలను రోహిణి ముందే బాగా తిట్టేస్తుంది. రోహిణి అల్లాడిపోతుంది. ఇక అదేం పట్టని ప్రభావతి, చూడు రోహిణి, ఈ రెండు రోజులు వీళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి. ఆ రోజు మీనా పూల కొట్టు తీసేయడానికి ఐడియా ఇచ్చినట్లుగా దీనికి కూడా ఏదో ఒకటి ఆలోచించు, ముందు ఆ పని మీద ఉండు అని వార్నింగ్ ఇచ్చినట్లుగా చెప్పి వెళ్ళిపోతుంది. దాంతో రోహిణి అల్లాడిపోతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.